గాజువాక ఎమ్మెల్యే టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు తిరుమల శ్రీవారి దర్శనం చేసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. అసెంబ్లీ సమావేశాలు దిగ్విజయంగా జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. తాను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారిగా తిరుమలకు వచ్చానన్నారు. రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చినప్పటి నుంచి ప్రజాసేవలోనే నిమగ్నమై ఉన్నానన్నారు. సీఎం చంద్రబాబు మంచి అనుభవం ఉన్న నాయకుడని, ఆయన ఆరోగ్యంగా ఉండాలని, రాష్ట్ర ప్రజలకు మరింత సేవ అందించాలని శ్రీవారిని కోరుకున్నట్టు తెలిపారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అందరినీ సమన్వయం చేసుకుని ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. దాన్ని కొద్దిగా సమయం పడుతుంది. క్యాడర్ అందరినీ మమేకం చేసుకుని ముందుకు వెళ్తాం. ఎవరిని ఎక్కడ ఇబ్బంది పెట్టబోమన్నారు. ఇప్పటికే కార్పొరేషన్లు పూర్తి చేశాం, అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీలు పూర్తి చేస్తున్నామని, ఈ నెలాఖరు కల్లా నామినేటెడ్ పోస్టులన్నీ కూడా భర్తీ చేస్తామని పల్లా తెలిపారు.
మరి ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ముగించుకొని అలాగే అసెంబ్లీ ఆవరణలో అనాథగా వచ్చినటువంటి ఏదైతే ఈ క్రీడలు ఉన్నాయో ఆ క్రీడలన్నీ కూడా సంతోషంగా ముగించుకొని మరి ఆపద్ముఖులైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి దర్శనార్థం మరి రావడం జరిగింది. వెంకటేశ్వర స్వామి దర్శనార్థం ఇక్కడ రావడం కూడా జరిగింది. నేను గెలిచిన తర్వాత ఇంతవరకు కొండకు రాలే. రాష్ట్ర అధ్యక్షులు పదవి ఇచ్చిన తర్వాత నిత్యం ప్రజలు, ముఖ్యంగా కార్యకర్తలు రావడం కానీ, నా నియోజకవర్గం నుంచి ప్రజలు రావడం కానీ, సో కొంచెం బిజీ అయిపోయి దర్శనం చేసుకోవడం కుదరలేదు. అసెంబ్లీ సమావేశాలు దిగ్విజయంగా ముగించుకొని ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది, ఇక్కడ రావడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలి. ఎందుకంటే కలియుగ దైవం, ఆయన ఆపదల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆదుకుంటారనే ఒక నమ్మకం ఉంది అందరికీ. ఈరోజు ఒక అనుభవం ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారికి మంచిగా ఆరోగ్యం ప్రసాదించాలని, మంచిగా ఈ రాష్ట్రాన్ని నడిపించాలని, మన పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చేటట్టుగా, సర్వతోముఖ అభివృద్ధి జరిగేటట్టుగా, స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించే విధంగా సాగాలని చెప్పేసి ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకోవడానికి రావడం జరిగింది. అలాగే మరి మా పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ గారు వాళ్ళ ఇంట్లో కూడా పెళ్ళి అయింది వాళ్ళ బాబుకి. నేను ఆ రోజు పెళ్ళికి రాలేకపోయాను. ఈసారి వారి ఇంటికి కూడా వచ్చి వారిని పలకరించి వెళ్దామని, వాళ్ళు ఆ పిల్లలకి ఆశీర్వదించి వెళ్దామని కూడా రావడం జరిగింది. మరి ఇందులో నేను వచ్చిన తర్వాత నేను ఊహించలేదు, మొత్తం తెలుగుదేశం పార్టీ నాయకత్వం అంతా వచ్చి ఇక్కడికి నన్ను స్వాగతం పలకడం మా సుజాతమ్మ గారు, మాజీ శాసనసభ్యులు సుగుణమ్మ గారు, మా మాజీ శాసనసభ్యులు వారు రావడం జరిగింది. అలాగే మా పార్లమెంట్ కమిటీ అంతా కూడా రావడం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ప్రజలు ఏదైతే ఆశించి ఎన్డీఏ కూటమికి అధికారం ఇచ్చారో వారి ఆకాంక్షలకు అనుగుణంగా ముందుకు వెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మంచి నాయకత్వాన్ని కూడా రేపు భవిష్యత్ తరాలకి అందించేటువంటి యువ నాయకత్వాన్ని కూడా ప్రోత్సహించి ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాను. నమస్కారం.
అన్న ఒక నిమిషం. క్యాడరు చాలా ఇబ్బందికరంగా ఉంది రాష్ట్రం వైడు అనేటువంటిది ఒకటి. నామినేటెడ్ పోస్టు ఎప్పటికప్పుడు భర్తీ చేయకూడదు.
మేము క్యాడర్ కొంత జనరల్గా కూడా ఎప్పుడు కూడా అధికారంకి వచ్చిన తర్వాత అందరికీ మనం న్యాయం చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది కొన్ని సందర్భాల్లో. అయితే ఆ సమన్వయం చేసుకొని ముందుకు వెళ్దామనే మా ప్రయత్నం అంతా చేస్తున్నాం. కాకపోతే మరి టూ మచ్ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉంది. అయితే ఆ ఎక్స్పెక్టేషన్స్ని అనుగుణంగా నడుస్తామని చెప్పేసి క్యాడర్ని ఖచ్చితంగా మమేకం చేసుకొని ముందుకు వెళ్తామని చెప్పేసి సమన్వయం చేసుకొని ముందుకు వెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే నేను క్యాడర్కి ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాను. మనం కాయ కాసేటప్పుడు చెట్టుకి మనం పెంచవచ్చు, విత్తనం వేసి మొక్క చేసి చెట్టు చేసి, అది కాయ కాసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మన దగ్గర ఉండాలి. అలుగుతే నష్టపోతాం, అలగడానికి రావలేదు. ఈ 5 సంవత్సరాలు మనకు ప్రజలు మంచి అవకాశం ఇచ్చారు. చిన్న చిన్న లోపాలు ఉన్నా సరే అవి సర్దిద్దుకునేటువంటి అవకాశం మరి అధినాయకత్వానికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కనుక మేము ఖచ్చితంగా మా ఆలోచన ఏదైతే క్యాడర్ అనుకుంటుందో వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా నడిచి వాళ్ళని సమన్వయం చేసుకుని ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీరు అడిగినటువంటి నామినేటెడ్ పదవులకు సంబంధించి ఇప్పటికే మేము నీటి సంఘాలు ఇచ్చడం జరిగింది. అలాగే స్టేట్ లెవెల్ కార్పొరేషన్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏఎంసీలు పూర్తి చేస్తున్నాం, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీస్ పూర్తి చేసుకుంటున్నాం. ఇది బహుశా ఈ నెలాఖరు కల్లా పూర్తి చేసుకోవాలని ఏఎంసీ అగ్రికల్చర్ మార్కెట్ కమిటీస్ అన్ని కూడా ఈ నెలాఖరు కల్లా పూర్తి చేయాలనుకుంటున్నాం. దీంతోపాటు కొన్ని ఏదంటే డిసిసిబిలు, డిసిఎంఎస్లు కూడా ఉన్నాయి. అవి కూడా సాధ్యమైనంత వరకు కూడా ఈ నెలాఖరు కల్లా అన్ని పూర్తి చేద్దామని ఒక ఆలోచనతో ఉన్నామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అయితే ఎలా ఉందంటే మాకు ఈ రిజర్వేషన్ ప్రక్రియ కావచ్చు, బీసీ నాయకత్వాన్ని ప్రోత్సహిద్దామన్న విషయం కావచ్చు, దీంతో ఈ రిజర్వేషన్ ప్యాటర్న్ కూడా అది ఫాలో అవ్వాలనే ఉద్దేశంతో కొంచెం ఆలస్యం అవుతుంది. కనుక అన్ని వర్గాలకి సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళడం కొంచెం ఆలస్యం అవుతుంది తప్ప పదవులు ఇవ్వడానికి అధినాయకత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాం. దీంతోపాటు ఎన్డీఏ పార్ట్నర్స్ కూడా ఇవ్వాలి. సో ఒకలే కాదు, 3 పార్టీస్తో కోఆర్డినేట్ చేసుకుని మళ్ళీ అందులో రిజర్వేషన్ ఫాలో అవుతూ అలాగే సీనియర్ నాయకత్వాన్ని చూసుకుంటూ ఇవన్నీ ప్రక్రియలు చేసుకుని వెళ్తున్నాం కనుక కొంచెం ఆలస్యం అవుతుంది. కానీ సాధ్యమైనంత వరకు కూడా 30వ తారీఖు కల్లా పూర్తి చేద్దామన్న ఒక ఆలోచనతో ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చివరి క్వశ్చన్ సార్, అంటే 9 నెలలు పాలన పూర్తి అవుతుంది, ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చలేదనేది వైసీపీ ఆరోపిస్తుంది, దాని మీద మీ యొక్క స్పందన?
ఇప్పుడు మనకి ఎలాగంటే హామీలు ముందు వాళ్ళు కూడా ఒక సమాధానం చెప్పాలి. వాళ్ళు ఏదైతే నవరత్నాలు చెప్పారో నవరత్నాలు ఎన్ని రోజుల్లో పెట్టారో ఒకసారి సమాధానం చెప్పమనండి. సో ప్రజలు ఒక నమ్మకంతో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీని కూటమిని గెలిపించారు. వారికి ఆ నమ్మకం ఉంది, ఖచ్చితంగా మేము ఏదైతే సూపర్ 6 పెట్టామో, ఏదైతే హామీలు ఇచ్చామో అవన్నీ నెరవేరుస్తామని. ఇప్పటికే మేము అన్నా క్యాంటీన్లు అని చెప్పాం, అన్నా క్యాంటీన్లు తీయడం పెట్టడం జరిగింది. అలాగే ఉచిత సిలిండర్ అన్నాం, అది కూడా పెట్టడం జరిగింది. ఇదే కాకుండా రేపు బడ్జెట్లో కూడా పెట్టడం జరిగింది. ఏదైతే అమ్మఒడి అంటున్నారో, అమ్మఒడి అంటే ఇప్పుడు అమ్మకు వందనం, తల్లికి వందనం, తల్లికి వందనం కార్యక్రమం కూడా మొదలు పెట్టుకోలేకపోగలుగుతున్నాం. దీంతోపాటు రైతుకు సంబంధించినటువంటిది కూడా అది కూడా మేము పూర్తి చేస్తున్నాం. ఇక ఉచిత బస్సు అన్నది ఒకటి పెట్టుకున్నాం. కానీ చాలామంది ఏంటంటే ఉచిత బస్సు అంటే ఆర్టీసీ బస్సు అనుకుంటున్నారు. ఇది కొంచెం ఆలోచన చేసుకోవాలి. ఉచిత బస్సు అంటే ఆర్టీసీ బస్సు అంతా కూడా ఉచితంగా ఇచ్చేస్తారేమో. ఆర్టీసీ బస్సును ఉచితంగా ఇవ్వడం కాదు, ఉచిత బస్సు ఇవ్వాలని అనుకున్నాం. ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా ఆ బడ్జెట్ అంతా కూడా పెట్టి చూసి పెడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా మిగతా ఏవైతే ఉద్యోగ అవకాశాలు కూడా కానీ చెప్పాం. సో ఈరోజు ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక అనుభవంతో కేంద్రంతో సహకారం తీసుకుంటూ యువ నాయకత్వాన్ని కలుపుకుంటూ ఎన్డీఏ పార్టీస్ అంతా కోఆర్డినేట్ చేసుకుని ముందుకు వెళ్తున్నాం. ఖచ్చితంగా హామీలన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మీరు ఇంకోటి చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే కేంద్రం నుంచి తెచ్చుకున్నటువంటి ఏవైతే నిధులు ఉన్నాయో అవన్నీ కూడా సమర్థవంతంగా తేగలుగుతున్నాం. ఈరోజు స్టీల్ ప్లాంట్ మేము పరిరక్షించగలిగాం, 11,000 కోట్లు, 11,500 కోట్లు తేగలిగాం. అది కాకుండా సెంట్రలీ స్పాన్సర్డ్ అమరావతి కోసం తేవడం జరిగింది. సో కేంద్రం నుంచి నిధులు తేడంలో కానీ, కేంద్రం నుంచి ఏదైతే ఈ డిమాండ్ డ్రివెన్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం అవి సాధించుకోవడం కానీ, పోలవరం సాధించుకోవడం కానీ, ఒకవైపు అభివృద్ధి సంక్షేమాన్ని రెండు సంపాల్లో చూసుకుంటూ రెండు రెండు సమానంగా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నామండి. ఖచ్చితంగా ప్రజలకు నమ్మకం ఉంది. మేము ఏదైతే హామీలు ఇచ్చామో ఎలక్షన్ హామీలు అన్నీ నెరవేరుస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే యువతకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చాయి, ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొస్తున్నాం, బోల్డ్ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొస్తున్నాం. మేము అనేక కంపెనీస్ తేగలుగుతున్నాం. ఒక నమ్మకంతో, చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం, పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకం, అనేక కంపెనీస్ రాగలుగుతున్నాం. ఖచ్చితంగా భవిష్యత్తు బంగారు భవిష్యత్తు ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.